పాతపట్నంలో ఎక్స్పైరీ తినుబండారాల విక్రయం కలకలం. స్కూల్ ఎదుటే గడువు ముగిసిన ఆహార, ధూమపాన ఉత్పత్తులు విక్రయిస్తున్న కిరాణా స్టోర్. పాతపట్నం పట్టణంలో స్కూల్ పిల్లలు అధికంగా రాకపోకలు చేసే ప్రాంతంలో ఎక్స్పైరీ అయిపోయిన తినుబండారాలు విక్రయిస్తున్న ఘటన వెలుగులోకి రావడంతో స్థానికంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. సెయింట్ ఆన్స్ కాన్వెంట్ స్కూల్ ఎదుట ఉన్న శ్రీ నీలమణి దుర్గా కిరాణా జనరల్ స్టోర్లో గడువు ముగిసిన ఆహార పదార్థాలు, ధూమపాన ఉత్పత్తులు విక్రయిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. మాజీ సైనికుడు నిర్వహిస్తున్న ఈ దుకాణంలో ఆర్మీ క్యాంటీన్ రేట్లకు సరుకులు తెచ్చుకుని వాటిని దీర్ఘకాలంగా గడువు ముగిసినప్పటికీ అమ్ముతున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. దుకాణంలో ఎక్స్పైరీ అయిన హార్లిక్స్ సీసాలు, గడువు ముగిసిన కురుకురే, చాకోబిట్స్ వంటి తినుబండారాలతో పాటు స్కూల్ పరిసరాల్లో అమ్మకానికి అనర్హమైన సిగరెట్లు, ఖైనీ ప్యాకెట్లు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. కొన్నింటిపై మ్యాన్యుఫ్యాక్చరింగ్ డేట్ను చెరిపివేసి అమ్ముతున్నట్లు కూడా బయటపడింది. ఈ విషయమై బీజేపీ జిల్లా మాజీ కార్యదర్శి దుఃఖ శ్రీకాంత్ రెడ్డి శుక్రవారం సాయంత్రం అధికారులకు ఫిర్యాదు చేయగా, దుకాణాన్ని తనిఖీ చేసిన అధికారులు పెద్ద మొత్తంలో ఎక్స్పైరీ అయిపోయిన ఫుడ్ ఐటమ్స్ గుర్తించినట్లు సమాచారం. స్కూల్ పిల్లలు తరచూ ఈ స్టోర్ నుంచి తినుబండారాలు కొనుగోలు చేస్తుంటారు. ఎక్స్పైరీ పదార్థాలు వారి ఆరోగ్యానికి తీవ్ర ముప్పు. వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి అని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై ఆరోగ్యశాఖ, ఫుడ్ సేఫ్టీ అధికారులు తక్షణమే దృష్టి సారించి ఇలాంటి ప్రమాదకర చర్యలకు పాల్పడేవారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
చెరిపోతే కంపెనీ వాడు చెరిపండి.
చెప్పాడు అనే
నిన్న చెరిపారు, అప్పటికే ఇక్కడ కొన్ని పెట్టారు కూడా.
అది చెరుపుతులు ఏ తీయ, ఆ పెట్రోల్ ఏ తీయ.
ఇక్కడ నిన్నేమో కొన్ని పెట్టారు కుర్కులు. అలాగే ఉంటారు. ఇక్కడ కురుకులు కొన్ని పెట్టారు అని నన్ను చూస్తారు, ఏమో చేశారు కానీ ఇక్కడ కొన్ని పెట్టుంటారు నిన్న.
అది ఆ బాక్స్ లేట్ తీయవి.
గుట్కాలు.
ఆ డబ్బాలు తీ, బయట తీ.
స్కూల్ జోన్ లో గుట్కాలు కూడా అమ్మకూడదు.
స్కూల్ ఎదురుగా.
స్కూల్ ఎదురుగా 100 మీటర్ ఎదురుగా సిగరెట్లు కానీ ఇది కానీ
తీయ బయటికి. మరి తీయ బయటికి.
డొక్కు తీసుకురా.
తీ బయట తీ. స్కూల్ ఎదురుగా 100 మీటర్స్ పరిధిలోన.
స్కూల్ ఎదురుగా గుట్కాలు, సిగరెట్లు ఈ స్కూల్ ప్రెమిసెస్ లో అమ్మకూడదు. యాక్చువల్లీ అమ్ముతూనే ఉన్నారు. సో అది కూడా చూడండి. ఇది ఖచ్చితంగా మటుకు వీళ్ళ మీద తగు చర్యలు తీసుకోండి. సమాధానానికి ఆయన చెప్పేదానికి మేము అడిగిన ప్రశ్నలకి ఏది పొందనే లేదు అసలు. ఇలాంటివి ఖచ్చితంగా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకుని వెళ్తాము. మీరు ఎక్స్ సర్వీస్ మెన్ అయ్యి ఉండి మీరు ఇలా చేయడం చాలా తప్పండి.
అసలు సమాధానం కూడా నీట్గా లేదు.
సమాధానం నీట్గా అంటే ఎవరేం చేస్తారని ఒక చిన్న ధోరణి అన్నమాట అది.
ర్యాష్గా ఇస్తున్నారు.
ముందు సార్ కూడా శివతో ఇదే డిస్కషన్, ఎక్స్పైర్ డేట్ అమ్మాడు.
చేసుకోండి, పర్వాలేదు. కానీ అది
శివ నీకు కేక్ వేయలేదా ఆ రోజు? శివ మీకు ఎక్స్పైర్ డేట్ అయిపోయినా ఏం గొడవ అయింది?
ఎప్పుడు ఏం లేదన్నా, ఇప్పుడు అంతా బట్టబయలు అయిన తర్వాత ఎవరైతే ఏంటి నీకు అర్థమైందా?
మీరు వ్యాపారం చేసుకోండి సార్, వ్యాపారానికి ఎవరు అడ్డురారు సార్. మీరు కానీ మీకు తెలుసు మనసులో మీ పిల్లలైతే ఒకటి, రేపు పొద్దున్న వేరే వాళ్ళ అది కూడా స్కూల్ పిల్లలు, చిన్న పిల్లలు వస్తారు, వాడు చెయ్యి ఇలా పెడతాడు అమ్మకి, అదేదో తినేస్తాడు.
I witness I witness వదిలేసుకుంటా ఏం చేస్తుంది నువ్వు? ఆత్మసాక్షి ఇచ్చేసి సార్. మీరు పాపం చేసి గడించి నీకు అడుగుతా.
తినేసిన తర్వాత వాడు హాస్పిటల్కి అయితే హాస్పిటల్ ఖర్చు మీరు భరిస్తారా?
ఫుడ్ పాయిజన్ అన్నీ అవుతాయి.
అది ఎంత ప్రాబ్లం అవుతుంది. అది ఎక్స్పైరీ అనేది దేనికి ఇస్తారు మీకు తెలుసు కదా.